2002లో మురారి కమిటీ ఏర్పాటు చేసి ఈ విదేశీ ట్రాలర్స్ మన యొక్క సముద్ర జలాల్లో ఫిషింగ్ చేయడం మూలంగా మన తనక సముద్ర సంపద అంతరించిపోవడం కాకుండా దేశవ్యాప్తంగా ఉండే కోట్లాది మంది మత్స్యకారులు కూడా జీవనోపాధి కోల్పోతున్న ఆ టైంలో నేను కూడా ఒకప్పుడు మురారి కమిటీ మెంబర్గా ఉండేప్పుడు చాలా గట్టిగా మేము దాన్ని ప్రతిఘటించాం. వాటిని పురస్కరించుకొని మురారి కమిటీ సిఫార్సు కూడా ఈ ఫారెన్ విదేశీ ట్రాలర్స్కి పర్మిషన్లు మంజూరు నిలుపుదల చేయడం, ఫారెన్ ట్రాలర్స్కి ఇవ్వడమే తప్పు అంటే మాకెందుకంటే ఆంక్షలు పెడుతుంది, అలాంటి ఏరియాలోకి మేము కూడా ఫిషింగ్కి వెళ్లకుండా ఉండేటట్టుగా నిబంధనలు విధిస్తూ అక్కడున్న సంపద అంతని ఈ ఫారినర్స్కి కట్టుబెట్టాలనే ఆలోచనతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా మేము భావిస్తున్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా ఈ మత్స్యకారుల తాలూకా మనుగడ దృష్టిలో పెట్టుకొని ఈ రెండు తాలూకా గవర్నమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ తర్వాత గవర్నమెంట్ గైడ్లైన్స్ని వెంటనే రద్దు చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.